రేపే అత్యంత విశేషమైన ఇందిరా ఏకాదశి, పైగా శనివారంతో కలిసి వచ్చింది. ఎంతో విశేషమైన పవిత్రమైన రోజు ఇది. ఏకాదశి శనివారం రోజు వస్తే ఆ రోజుకు మరింత విశిష్టత పెరుగుతుంది. మరి శనివారంతో కలిసి వచ్చిన ఇందిరా ఏకాదశి రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, నరదృష్టి, నరపీడ, నరఘోష తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. మరి ఈరోజు ఏ చెట్టు తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి ఇందిరా ఏకాదశి అని పేరు. ఈ ఏకాదశి పితృదేవతలకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఎవరైతే ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటారో అలాంటి వారు తమ పితృదేవతలకు శ్రాద్ధం పెట్టినంత మహాపుణ్యం దక్కుతుంది. ఎవరైతే ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు శ్రాద్ధం, తర్పణాలు ఇవ్వరో అలాంటి వారు ఈ ఇందిరా ఏకాదశి రోజు పితృదేవతల పేరిట మీద ఉపవాసాన్ని ఆచరించండి. ఇలా చేస్తే మీ పితృదేవతల ఆత్మలకు శాంతి చేకూరుతుంది. తద్వారా వారి ఆశీస్సులు మీకు కలుగుతాయి. దీనివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ ఇందిరా ఏకాదశి రోజు ఈ చెట్టును తాకితే చాలు రాజయోగం పడుతుంది. మరి ఏ చెట్టును తాకితే రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృపక్ష ఏకాదశి రోజున 5 తమలపాకులపై శ్రీ అని రాసి విష్ణుమూర్తికి సమర్పించండి. తరువాత ఆకులను ఎర్రని వస్త్రంలో కట్టి వాటిని భద్రంగా ఏదైనా అల్మారా వంటి ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీరు చేసే వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతి, మంచి శుభవార్తలు కనిపిస్తాయి. మీరు ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇందిరా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వచ్చిన ఆవుకు పచ్చగడ్డిని తినిపించండి. ఇలా చేస్తే చాలు, మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జాతకంలో బుధుని స్థానం కూడా బలపడుతుంది. పితృపక్ష ఏకాదశి రోజున 5 తమలపాకులపై శ్రీ అని రాసి విష్ణుమూర్తికి సమర్పించండి. తరువాత ఆకులను ఎర్రని వస్త్రంలో కట్టి వాటిని భద్రంగా ఏదైనా అల్మారా వంటి ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీరు చేసే వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. ఉద్యోగులకు పదోన్నతి, మంచి శుభవార్తలు కనిపిస్తాయి. మీరు ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇందిరా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వచ్చిన ఆవుకు పచ్చగడ్డిని తినిపించండి.
ఇలా చేస్తే చాలు, మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జాతకంలో బుధుని స్థానం కూడా బలపడుతుంది. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఇందిరా ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే రావి చెట్టు. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. రావి చెట్టు మీద లక్ష్మీనారాయణలు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందులా శనివారంతో కలిసి వచ్చిన ఈ ఇందిరా ఏకాదశి రోజు రావి చెట్టును తాకితే జన్మల దరిద్రం తొలగిపోతుంది, సకల శుభాలు కలుగుతాయి. మీరు ఈరోజు ఏమీ చేయకపోయినా మీకు దగ్గరలో రావి చెట్టు ఉంటే, అంటే ఈ శనివారం రోజు మీకు దగ్గరలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో చెంబుడు నీటిని పోయండి. రావి చెట్టుకు నమస్కారం చేసుకుని రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. మీకు వీలైతే రావి చెట్టు దగ్గర దీపారాధన చెయ్యండి. ఆ తరువాత రావి చెట్టును తాకి మీ మనసులోని కోరిక చెప్పుకోండి. ఇలా చేస్తే చాలు, మీ మనసులో కోరిన న్యాయబద్ధమైన కోరిక తప్పక నెరవేరుతుంది. ఆ స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆర్ష ధర్మమునందు కానీ పురాణాల యందు కానీ వృక్షజాతికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఆధ్యాత్మిక ఆలంబనకు ఆనవాలముగా అనాది నుండి ప్రశంసించబడేవి వృక్షాలు. రావి చెట్టుకు గల ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. దీనిని అశ్వత్థ వృక్షము అంటారు. పిప్పల వృక్షము అని కూడా పిలుస్తారు. ఇది దేవతల నివాస స్థానము అని అథర్వణ వేదంలో చెప్పబడి ఉంది. రావి చెట్టుని ఆదిత్య వృక్షము అని కూడా పిలుస్తారు. అంబరీష మహాముని శాపం వల్ల శ్రీ మహావిష్ణువు అశ్వత్థ వృక్షంగా రూపాంతరం చెందాడని పద్మపురాణం చెబుతుంది. అందుకే శ్రీ మహావిష్ణువును అశ్వత్థ నారాయణుడుగా కీర్తిస్తారు. వృక్షాలలో అశ్వత్థ వృక్షాన్ని నేనే అని భగవంతుడు చెప్పాడు. యావత్ ప్రకృతిలో అణువణువున భగవంతుని యొక్క దివ్య శక్తి వ్యాపించి ఉంది. ఇందుగలడందు లేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందందే కలడు. భక్తుడైన ప్రహ్లాదుని కోరికపై నృసింహమూర్తిగా ఆ పరమాత్ముడు స్తంభం నుంచి దర్శనమిచ్చాడు. చెట్టు, పుట్ట, రాతి, నదులు మొదలైన సమస్త చరాచరాలయందు వ్యాపించి ఉన్నానని గీత 10వ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు వివరించి చెప్పాడు. అశ్వత్థ సర్వవృక్షానాం, వృక్షాలన్నిటిలో కంటే రావి చెట్టు యందు తాను ఎక్కువ శక్తితో ఉన్నానని భగవంతుడు తెలియచేశాడు. అలాంటి రావి చెట్టు మహిమ, దాని గొప్పతనం ఇప్పుడు తెలుసుకుందాం.
రావి చెట్టు మూలమునందు, శాఖలయందు, స్కందమునందు, ఫలములందు సర్వత్రా అచ్యుతుడు సమస్త దేవతలతో కలిసి ఉన్నాడని స్కంద పురాణం తెలియచేస్తుంది. రావి చెట్టును విష్ణు రూపంగా చెబుతారు. కనుకనే రావి చెట్టు విష్ణువుగా, వేప చెట్టు మహాలక్ష్మిగా భావించి ఒకే పాదులో వేప చెట్టును రావి చెట్టును పెంచి పెళ్లి చేస్తారు. ఇలా చేసి సాక్షాత్తు లక్ష్మీనారాయణలకు కళ్యాణం చేసినట్లుగా భావిస్తారు. కృష్ణ నిర్యాణం కూడా ఈ చెట్టు కిందే జరిగిందని కొందరు చెబుతారు. ఏ చెట్టును నరకడమైనా పాపమే. కాగా అశ్వత్థ వృక్షాన్ని నరకడం మహాపాపమని పురాణ వచనం. బుద్ధునికి ఈ చెట్టు కిందే జ్ఞానోదయం కలిగిందట. అందుకే దీనిని బోధి వృక్షము అని, జ్ఞాన వృక్షమని వ్యవహరిస్తారు. రావి చెట్టు యొక్క మహత్యం గురించి నారదుడు బ్రహ్మాండ పురాణంలో వివరించాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపం. ఆ వృక్షం యొక్క మూలం బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక రావి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. ఈ త్రిమూర్తులు దక్షిణ, పశ్చిమ, ఉత్తర దిక్కులలోని కొమ్మల్లో ఉంటారు. తూర్పు దిక్కున గల కొమ్మలలో ఇంద్రాది దేవతలు, సప్త సముద్రాలు, అన్ని పుణ్యనదులు ఉంటాయి. దాని వేర్లలో మహర్షులు, గోబ్రాహ్మలు, 4 వేదాలు ఉంటాయి. అశ్వత్థ వృక్షాన్ని ఆశ్రయించి అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాధిపతులు, దిక్పాలకులు ఎల్లప్పుడూ ఉంటారు. అశ్వత్థ వృక్ష మూలములో అకారము, మానులో ఉకారము, అది ఇచ్చే పళ్ళలో మకారము వెరసి ఆ వృక్షమంతా ప్రణవ స్వరూపమే. అశ్వత్థ వృక్షం సాక్షాత్తు కల్ప వృక్షమే. వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదిగా శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన మహాపుణ్యం లభిస్తుంది. ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది.
రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తే శరీర ఆరోగ్యాన్ని పొందగలరు. ఆ మంత్రం ఏంటి అంటే, మూలలో బ్రహ్మ రూపాయ మధ్యలో విష్ణు రూపిణే అగ్రత శివరూపిణే వృక్ష రాజాయతే నమః. మూలమునందు బ్రహ్మదేవుడిని, మధ్య భాగమున విష్ణువుని, చివరి భాగమున శివుణ్ణి కలిగి ఉన్న ఓ అశ్వత్థ వృక్షరాజమా, నీకు నమస్కారం చేస్తున్నాను అని ఈ మంత్రం యొక్క అర్థం. అందుకనే దేవాలయంలో రావి చెట్టుకు పూజలు చేస్తారు. రావి చెట్టు ఇంతటి మహిమతో కూడుకుని ఉంది కాబట్టే దీని పుల్లను పవిత్రమైన యజ్ఞ యాగాదులకు ఉపయోగిస్తారు. ఇతర విధాలుగా అస్సలు ఉపయోగించరు. రావి చెట్టును అశ్వత్థ వృక్షము అని పిలవడానికి ఒక కారణముంది. దానికి సంబంధించిన కథను ఇప్పుడు విందాం. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణుడి రూపం ధరించేవాడు. పిపాలుడు దారిన పోయే వారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనది అని దాన్ని తాకితే పుణ్యం పొందుతారని నమ్మపలికేవాడు. ఆ మాయ మాటలు నమ్మి ఆ మొక్క దగ్గరకు రాగానే అశ్వత్థుడు వారిని తినేవాడు. ఇలా వేధిస్తున్న ఆ రాక్షస జంటను శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజిస్తే శనిదేవుడి అనుగ్రహాన్ని కూడా ప్రతి ఒక్కరూ సులభంగా పొందవచ్చు. అందుకే ఆ రాక్షసుడి పేరు మీదటే రావి చెట్టుకి అశ్వత్థ వృక్షము అనే పేరు వచ్చింది. ఏ ఊర్లో అయితే రావి చెట్లు అధికంగా ఉంటాయో ఆ ఊళ్ళో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా లభిస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు అందిస్తుంది. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం చేయండి. ఏం చేయాలి అంటే, రావి చెట్టు ఆకులను సేకరించి వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి వాటిని ఒక తెల్లని దారంతో తోరణంలా కట్టండి. దానిని ప్రధాన ద్వారానికి తోరణంలా కట్టండి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టండి. ఇలా 9 సార్లు చేస్తే చాలు, ఆ ఇంట్లో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోతాయి.
అదేవిధంగా సంతానం లేని వారు శనివారం రోజు రావి చెట్టును పూజించి ఆ రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా హత్తుకుని మనసులో కోరిక చెప్తే తప్పక సంతానం కలుగుతుంది. దీనిని మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు. రావి చెట్టు నీడలో శ్రీకృష్ణుడి నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని లెక్క. ఆ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. మీరు ఎక్కడైనా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండడం చూస్తే సకల శుభాలు కలుగుతాయి. దేవాలయాల్లో రావి, వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును మహావిష్ణువుగాను, వేప చెట్టును లక్ష్మీదేవిగాను పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలకు ప్రదక్షిణ చేస్తే అనేక దోషాలు తొలగి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. స్త్రీలు సంతానం కోసం ఈ చెట్టు మొదలకు గాని దాని కొమ్మలకు గాని ఎర్ర వస్త్రాన్ని కానీ ఎర్ర దారాన్ని కానీ కట్టే ఆచారం ఉంది. రావి సమిదలతో హోమం చేస్తే సంతాన దోషాలు తొలగిపోతాయి. రావి చెట్టును పూజించడం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకు ఎర్రని వస్త్రంలో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని ఒక నమ్మకం. రావి చెట్టు ఆకులపై దీపారాధన చేయడం వల్ల ఎన్నో రోజుల నుండి ఇబ్బంది పడుతున్న కర్మ ఫలితాల నుండి విముక్తిని పొందవచ్చు. రావి చెట్టు ఆకులను తీసుకుని ఆకు కాండం దేవుని వైపు ఉండేలా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు నెరవేరతాయి. అంతేకాకుండా కాలసర్ప దోషాలు, నాగ దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మతపరంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్న రావి చెట్టు శాస్త్రీయ పరంగా కూడా ఎంతో విశేషమైనది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయి. రావి చెట్టుకు శనివారం లేదా బుధవారం రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే చంద్రుడు వచ్చే ముందు స్వచ్ఛమైన ఆవు నెయ్యి, బియ్యపిండి, పసుపు, కుంకుమ, పువ్వులు, ఒత్తులు, మట్టి ప్రమిదలను 7 తీసుకుని గుడిలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఉత్తర భాగంలోని ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి.
ఉత్తరం వైపు కూర్చుని తూర్పు ముఖంగా ఉండాలి, లేదా పడమర వైపున తూర్పు ముఖంగా కూర్చోవాలి. కొన్ని నీళ్లు చల్లుకుని బియ్యపిండితో పద్మ ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు 7 ప్రమిదలు స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేకపోతే కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెను ప్రమిదలో పోసి 2 వత్తులు ఒక వత్తిగా చేసి అగరబత్తులతో వెలిగించుకోవాలి. ఎప్పుడూ కూడా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఆ తరువాత ప్రమిదలకు పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేసుకోవాలి. దృఢ సంకల్పనతో మీ ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని రావి చెట్టు చుట్టూ నడుస్తూ ప్రదక్షిణ చేస్తూ జపించాలి. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. 5 లేదా 11 సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. దీపం దగ్గర బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి హారతి ఇవ్వాలి. క్రమం తప్పకుండా ఇలా ప్రతి శనివారము చేస్తే మీ సమస్యలన్నిటికీ మంచి మార్గం కనిపిస్తుంది. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ రెమెడీని చెయ్యాలి అనుకునేవారు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. రావి చెట్టు, వేప చెట్లను లక్ష్మీనారాయణులుగా కొలవాలి. ఇలా చేస్తే ఆర్థిక, పితృదోషాలు, సంతానం, ఆరోగ్యం, గ్రహదోషాలు, వివాహయోగం అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. గుడిలో ఉన్న రావి వేప చెట్టుకి తెల్లని దారం తీసుకుని పసుపు రాస్తూ 3 లేదా 11 లేదా 21 వరుసల చొప్పున రావి వేప చెట్టులకు చుట్టి మన మనసులో ఉన్న కోరికను బలంగా చెప్పుకోవాలి. శ్రీరామ జయరామ జయ జయరామ, ఓం నమో నారాయణాయ అని మనస్ఫూర్తిగా మనసులో అనుకుంటూ తాడును చుట్టి ముడికట్టాలి. రావి ఆకుపై మట్టి ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి. రావి వేప చెట్లకు నీళ్లు పోయాలి. మనసులోని కోరికను స్మరించాలి. ఇలా చేస్తే మీరు కోరిన కోరిక న్యాయబద్ధమైనది తప్పక నెరవేరుతుంది. రావి చెట్టును పూజించడం వల్ల అభీష్ట సిద్ధితో పాటు పాపనాశనం కలుగుతుంది. బ్రహ్మ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క జన్మస్థలం రావి చెట్టు. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి సైతం దీనిపైనే నివాసముంటుంది. త్రిమూర్తులు తమ దివ్య ఆయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని ప్రతీతి. రావణుడి చెరలో ఉన్న సీతాదేవి సైతం రావి చెట్టు నీడనే ఉండేదట. అందుకే హనుమంతుడికి అశ్వత్థ వృక్షము అంటే మహాప్రీతి. రావి చెట్టును పూజిస్తే శనీశ్వరుడి బాధలు కూడా తొలగిపోతాయి. రావి చెట్టుకు హాని చేయడం బ్రహ్మ హత్యతో సమానమట.
అయితే రావి చెట్టును ప్రతిరోజు తాకకూడదు. ఒక్క శనివారం రోజు మాత్రమే తాకవచ్చు. జాతకంలో శని, రాహు, కుజ దోషాలు ఉన్నవారు ప్రతిరోజు రావి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలి. కుజదోషం ఉన్నవారు రావి చెట్టు మొదల్లో పచ్చిపాలు పోసి తడిసిన మట్టిని నుదుట బొట్టుగా పెట్టుకోవడం మరిన్ని సత్ఫలితాలను ఇస్తుంది. రావి చెట్టు 100 సంవత్సరాలకు పైగా బతుకుతుంది. ఆయుర్వేదంలో ఈ చెట్టును ఉపయోగించి అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేస్తున్నారు. దీనిలో ఉండే చలువ చేసే గుణం చర్మం కాంతివంతంగా మెరిసేలా చేయడంలో సహాయపడుతుంది. స్త్రీలలో వచ్చే యోని దోషాలను తొలగించడంలో, రక్తాన్ని శుద్ధి చేయడంలో, వ్రణాలను తొలగించడంలో కూడా ఈ చెట్టు ఉపయోగపడుతుంది. రావి చెట్టు బెరడును నానబెట్టిన నీళ్లను కానీ, బెరడుతో చేసిన కషాయాన్ని కానీ 2 పూటలా తాగుతూ ఉండడం వల్ల సెగ రోగాలు, మూత్రంలో మంట, మూత్రాశయ సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. నడుము నొప్పితో బాధపడేవారు రావి చెట్టు బెరడును ముక్కలుగా చేసి నీడలో ఎండబెట్టి పొడిగా చేసి ఆ పొడిని 1 టీ స్పూన్ చొప్పున 1 కప్పు నీళ్లలో కలుపుకుని తాగడం వల్ల నడుము నొప్పి తగ్గుతుంది. రావి చెట్టు బెరడును ఎండబెట్టి పొడిలా చేసి నిల్వ చేసుకోవాలి. శరదృతువులో పౌర్ణమి రోజున ఆవు పాలు, బియ్యం, పంచదారతో పాయసాన్ని చేయాలి. ఈ పాయసాన్ని 100 గ్రాముల మోతాదులో తీసుకుని అందులో 5 గ్రాముల రావి చెట్టు బెరడు పొడిని కలిపి వెన్నెల తగిలేలా ఆరబెట్టాలి. ఈ పాయసాన్ని ఆస్తమా రోగికి ఇచ్చి రోగిని రాత్రంతా మెలకుగా ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆస్తమా ఒక్క రోజులోనే నయమవుతుందని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఈ రావి చెట్టు ఆకులు మలబద్ధకం, విరోచనాలు, రక్త సంబంధిత వ్యాధులను నయం చేస్తాయి. రావి ఆకుల రసం తాగితే మ్యూకస్ సమస్య తగ్గుముఖం పడుతుంది. ఊపిరితిత్తులను శుభ్రం చేయడానికి రావి ఆకుల రసం తాగితే మంచి ఫలితాలు వస్తాయి. శ్వాస సమస్యలు తగ్గుతాయి. డీటాక్స్ డ్రింకుగా కూడా రావి ఆకుల రసాన్ని తాగవచ్చు. రక్తంలో మలినాలు ఉంటే శుద్ధవుతాయి. చిగుళ్ళు, దంతాలకు రావి ఆకుల రసం మేలు చేస్తుంది. నోట్లోని బ్యాక్టీరియాలు నాశనమవుతాయి. రావి చెట్టుకు సంబంధించిన అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణంలోకి వస్తే పాల సముద్రం వడికిన సమయంలో లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుందామని భావిస్తాడు మహావిష్ణువు. కానీ ఆ సమయంలో లక్ష్మీదేవి నాకంటే పెద్దది అయిన అక్క జ్యేష్ఠాలక్ష్మి పెళ్లి కాకుండా నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అని అడిగింది.
ఈ విషయంపై బాగా ఆలోచించిన విష్ణువు తన భక్తుడైన ఒక మునికి జ్యేష్ఠ లక్ష్మిని ఇచ్చి పెళ్లి చేయగా అతనితో కాపురానికి వెళుతుంది జ్యేష్ఠలక్ష్మి. అయితే ముని చాలా పవిత్రంగా రోజూ పూజలు చేయడం, శుభ్రంగా ఉండడం, నిత్యం హోమగుండం, మంత్ర జపం చేయడం ఆమెకు నచ్చేది కాదు. ఈ విషయాలతో విసిగిపోయిన జ్యేష్ఠలక్ష్మి మునిని నన్ను ఎక్కడైనా వేరే చోట దింపితే అక్కడే ఉంటాను అని చెబుతుంది. దీనితో ఆ ముని ఆమెను రావి చెట్టు మొదట్లో వదిలి పెడతాడు. అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత అక్కడ ఉండడం ఇష్టం లేక నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా పంపించమని విష్ణుమూర్తిని ప్రాధేయపడుతుంది జ్యేష్ఠలక్ష్మి. దానితో విష్ణువు రావి చెట్టు మొదలు కంటే నీకు మంచి చోటు నీకు ఎక్కడా దొరకదు అని చెబుతాడు. అయితే ఆమె ఒక్కరు కూడా నన్ను పూజించడానికి రావడం లేదు అనడంతో సరే, వారంలో 5 రోజులు ఎవరు రాకున్నా చివరి 2 రోజులు వచ్చి పూజిస్తారు అని విష్ణువు వరాన్ని ఇస్తాడు. అందుకే సోమవారం నుండి శుక్రవారం వరకు రావి చెట్టును ముట్టుకుంటే దరిద్రం అంటుకుంటుంది. శనివారం లేదా ఆదివారం చెట్టును తాకితే అదృష్టం అని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కారణంగా ఒక మునిని పెళ్లి చేసుకున్న జ్యేష్ఠలక్ష్మి రావి చెట్టులో ఉండి పూజలు అందుకోవడమే కాకుండా శని ఆదివారాలలో ఆ చెట్టును తాకితే అదృష్టాన్ని కలగజేసి కోరిన కోరికలు నెరవేరుస్తుంది. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.